Dry fruits ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. డ్రై ఫ్రూట్స్ తప్పనిసరిగా తినాలని పెద్దవాళ్ళు చెప్పడం తరచూ వింటాం. కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల శారీరక సమస్యలు కూడా వస్తాయని మీకు తెలుసా? రుచికరమైన డ్రై ఫ్రూట్స్లో పిస్తా ఒకటి. రుచికి బాగుండడంతో పిస్తా పప్పును చాలా మంది గుప్పెళ్ళు గుప్పెళ్ళు తిని లాగించేస్తారు. అతిగా వీటిని తినడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనివల్ల చాలా దుష్ప్రభావాలున్నాయి. పిస్తా పప్పును ఎక్కువగా తీసుకుంటే కిడ్నీ సమస్యలు వస్తాయి. పిస్తా పప్పులు ప్రోటీన్ ఎక్కువ కలిగి ఉంటాయి. రక్తంలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటే వ్యక్తులు కిడ్నీ సంబంధిత సమస్యలను ఎదుర్కోవాలి. కిడ్నీ సంబంధిత సమస్యలున్నవారు పిస్తాలను తక్కువగా తినాలి. డయాబెటిస్ రోగులు పిస్తా పప్పుల వినియోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అధిక వినియోగం రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు పిస్తా పప్పులను ఎక్కువగా తినకూడదు. పిస్తా పప్పు తిన్న తర్వాత చాలా మందికి చర్మంపై దద్దుర్లు, దురదలు, ఎర్రబడ్డం వంటి సమస్యలు వస్తాయి. ఎలర్జీ ఉన్నవారు పిస్తా పప్పులు తినకూడదు. పిస్తా పప్పు తీసుకోవడం వల్ల శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బంది కలుగుతుంది. పిస్తాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆస్తమా సమస్య పెరుగుతుంది. ఆస్తమాతో బాధపడేవారు పిస్తా పప్పుల వినియోగాన్ని తగ్గించాలి.